Hi friends, welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. ఈరోజు ఈ యొక్క వీడియోలో హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్లకు ప్రిపేర్ అవుతున్నటువంటి అభ్యర్థులందరి కోసం ఇండియన్ ఎకానమీలో చదవాల్సినటువంటి ముఖ్యమైనటువంటి అంశాలు ఏమిటి, ప్రణాళికలు ఏ విధంగా చదువుకోవాలి, మనకు ఉన్నటువంటి 12 పంచవర్ష ప్రణాళికలు వెరీ వెరీ ఇంపార్టెంట్. ఈసారి బిట్టేటటువంటి అవకాశం అయితే ఉన్నది. ఎందుకనంటే కాంగ్రెస్ ప్రభుత్వం మనకు పరిపాలనలో మనకు ఉన్నది కాబట్టి, మనకు అధికారంలో ఉంది కాబట్టి ఖచ్చితంగా ప్రణాళికలు అలాగే ఎల్పిజి పైన ఈసారి ఖచ్చితంగా బిట్టు దిగేటటువంటి అవకాశం అయితే ఉన్నది. సో దీనికి సంబంధించినటువంటి పూర్తి సమాచారం చూసేటటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. వీడియోని తప్పకుండా ప్రతి ఒక్కరు లైక్ చేయండి. ఈ యొక్క వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఎక్కడ స్కిప్ చేయొద్దండి, ఎండ్ వరకు చూస్తేనే మీకు అర్థమవుతుంది, ప్లీజ్. ఓకేనా? రైట్. ఇక చూసినట్లయితే మనకు ఎగ్జామ్ అనేది దగ్గర పడుతున్న కొద్దీ ఖచ్చితంగా మనకు ఒక భయం అయితే ఉంటుంది. అన్ని టాపిక్స్ నిజంగా మనం కవర్ చేసామా లేదా, పేపర్ 1 కి సంబంధించి ఎక్కువ భయపడుతూ ఉంటాం. ఓకేనా? ఇక్కడ చూసినట్లయితే మనకు జిఎస్ పేపర్ కాబట్టి సో మనకి ఇక్కడ భారతదేశం మరియు తెలంగాణ ఆర్థిక వ్యవస్థ పైన ఖచ్చితంగా 12 నుంచి 14 మార్కులు వచ్చేటటువంటి అవకాశం అయితే ఉన్నదన్నమాట. ఇక్కడ మనకు మరి ఎలాంటి అంశాలు చదవాలి, ఇక్కడ భారతదేశం మరియు తెలంగాణ ఆర్థిక వ్యవస్థ అని చెప్పేసి వదిలేసిండు, కానీ మరి సిలబస్ లో పర్టికులర్ గా ఏం మెన్షన్ చేయలేదు. మరి అలాంటప్పుడు మనము ఎలాంటి అంశాలు చదువుకొని కవర్ చేయాలి, చదువుకొని వెళ్ళాలి అనేటటువంటి డౌట్ అయితే ప్రతి ఒక్కరికి ఉంటుంది. సో దానికి సంబంధించి ఇప్పుడు మనం కంప్లీట్ డీటెయిల్స్ అయితే చూసే ప్రయత్నం అయితే చేద్దాం. రైట్. తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా మరి వీడియోని లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇండియన్ ఎకానమీ అని అంటున్నాము. సో ఇండియన్ ఎకానమీ అనగానే చాలా మంది భయపడతారు, అంటే చదవడానికి ఒక రకమైనటువంటి ఫోబియా ఉంటుందన్నమాట. సో ఎకానమీ చదవడానికి ఇష్టపడరు, ఎందుకంటే మనకి ఇక్కడ ఎక్కువగా అంకెలు ఉంటాయి, అలాగే ఎక్కువగా మనకు చూసినట్లయితే సంవత్సరాలు ఉంటాయి. సో ఇవన్నీ ఎవరు గుర్తుపెట్టుకుంటారు ఏంటి, మనకు లేటెస్ట్ సమాచారం అంటే కరెంట్ అప్డేట్స్ ఉన్నటువంటి, కరెంట్ అఫైర్స్ అప్డేట్స్ తో ఉన్నటువంటి సమాచారాన్ని కొద్దిగా దీనితో క్రోడీకరించి మనం గుర్తుపెట్టుకోవాల్సి ఉంటుందన్నమాట. సో ఇట్లాంటివన్నీ గుర్తుపెట్టుకోవడం మనకు కష్టమే అని చెప్పేసి చాలా మంది అభ్యర్థులు ఒక లాంటి భయం అయితే ఉంటుంది. అదేం లేదండి, మనము ఈజీగా కొన్ని ట్రిక్స్ ఉపయోగించి చదువుకుంటే మాత్రం ఎప్పటికీ మర్చిపోలేనంతగా మనం గుర్తుపెట్టుకోవచ్చు. ఓకేనా? సో చాలా మంది ఇదే మిస్టేక్ చేస్తారు. ప్రతి ఒక్కరు చదువుతారు, మంచి పుస్తకాలు తెచ్చుకుంటారు, చదువుతారు, కానీ ఎన్నో బుక్స్ చదువుతారు కానీ గుర్తుకుండదు. ఓకేనా? మన తెలంగాణలో ఒక ప్రముఖ రాజకీయవేత్త కూడా దాదాపుగా 30,000 పుస్తకాలు చదివాడంట. సో ఏం లాభం మరి, గుర్తుకుంటాయంటే గుర్తుకుండవు. ఓకేనా? సో ఎలా గుర్తుపెట్టుకోవాలి మరి, ఒక ట్రిక్స్ ఏంటి అసలు ఏంటి అనేది ఒక మ్యాటర్. అంటే మనం ఈ యొక్క వీడియోలో ప్రణాళికలు ఎలా గుర్తుపెట్టుకోవాలో నేను ఖచ్చితంగా ఎగ్జాంపుల్ గా చెప్తానండి, ఖచ్చితంగా. ఓకేనా? ఫస్ట్ అయితే మనము ఇండియన్ ఎకానమీ అనగానే కొన్ని points, very very important points మనం ఖచ్చితంగా కవర్ చేసామా లేదా, ఇవన్నీ ఒక వైట్ పేపర్లో రాసుకొని మిమ్మల్ని మీరు చెక్ చేసుకోండి. భారత ఆర్థిక వ్యవస్థ వెరీ ఇంపార్టెంట్ మనకు. దీంట్లో భాగంగా ఎకానమీ ఏంటి, అసలు ఎక్కడి నుంచి వచ్చింది మనకు? ఎకానమీ అనే పదం గ్రీక్ పదం అండి మనకు. సో సోషల్ బ్యాక్గ్రౌండ్ ఉన్నటువంటి అభ్యర్థులు ఎవరైనా ఉంటే గనక సో సాంఘిక శాస్త్రంలో మనకు ఉన్నటువంటి ఎకనామిక్స్ కానీ, తర్వాత మనకు హిస్టరీ కానీ, తర్వాత జాగ్రఫీ కానీ అండ్ పొలిటికల్ సైన్స్ కానీ, సో ఇవన్నీ కూడా ఎలాంటి పదాలు అంటే ఎక్కడి నుంచి వచ్చాయి అని ఒక్కసారి చూస్తే కనుక ఇది ఒక ట్రిక్ అండి మీకు. ఎకనామిక్స్ గ్రీక్ పదమే, హిస్టరీ గ్రీక్ పదం నుంచి వచ్చింది, తర్వాత జాగ్రఫీ కూడా గ్రీక్ పదం నుంచి వచ్చింది. ఈ మూడు కూడా అక్కడి నుంచి వచ్చాయి. సో పాలిటీ అనేటటువంటి పదం లాటిన్ పదం అండి. సో లాటిన్ పదం నుంచి రావడం అయితే జరిగింది అనమాట. సింపుల్ గా ఎక్కడైనా బిట్ వస్తే ఈజీగా మీరు గుర్తుపెట్టుకోవడానికి అదొక ట్రిక్ అనమాట. నెక్స్ట్ చూసినట్లయితే దీంట్లో నిర్వచనాలు అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్. సో మనకు అర్థశాస్త్ర పితామహుడు ఎవరు, స్థూల అర్థశాస్త్ర పితామహుడు, సూక్ష్మ అర్థశాస్త్ర పితామహుడు, భారతదేశ అర్థశాస్త్ర పితామహుడు ఎవరు, నోబెల్ బహుమతి మనకు అర్థశాస్త్రంలో ఎప్పటి నుంచి ఇస్తున్నారు, 1969 నుంచి. అలాగే మన యొక్క భారతదేశంలో మొట్టమొదటి నోబెల్ బహుమతి పొందినటువంటి వారు ఎవరు, అమర్త్య సేన్ 1998లో. సో ఇలాంటి బేసిక్ ఇన్ఫర్మేషన్ అంతా కూడా మీరు ఖచ్చితంగా చదువుకొని ఉండాలి. సామాజిక శాస్త్రాలలో మరి అర్థశాస్త్రాన్ని రాణిగా వర్ణించినది ఎవరు అని చెప్పేసి అనేక సార్లు అనేక కాంపిటేటివ్ ఎగ్జామ్ లో బిట్ అయింది Samuelson, Paul Samuelson, very very important. ఓకేనా. ఇక స్థూల అర్థశాస్త్ర పితామహుడు మరియు జేమ్ కీన్స్ అంటాం, వాళ్ళు రాసినటువంటి గ్రంథాలు ఏంటి అవన్నీ గుర్తుపెట్టుకోండి. ఎలాంటి భావనలు చెప్పారో, ఎలాంటి సూచనలు చేశారో సో మీరు చూసుకోండి ఖచ్చితంగా. దీని PDF మన యొక్క టెలిగ్రామ్ గ్రూప్ లో కూడా నేను పోస్ట్ చేస్తాను, అక్కడి నుంచి చూసుకునే ప్రయత్నం అయితే చేయండి. ఓకేనా. ఆర్థిక వ్యవస్థలో CSO ప్రకారం మూడు రంగాలు అయితే ప్రధానంగా ఉంటాయి. సో దాంట్లో ప్రాథమిక రంగం, ద్వితీయ రంగం, తృతీయ రంగం. సో బేసిక్ ఇన్ఫర్మేషన్ ఇట్లాంటివి కూడా దేని కిందికి ఏది వస్తుంది అనేది మీరు చూసుకోవాలా. ఓకేనా. బిట్ అయ్యేటటువంటి అవకాశం అయితే 100% ఉందన్నమాట. ఓకేనా. నెక్స్ట్ చూసినట్లయితే మనకు second point, very very important point, మనకు ప్రణాళికలు అంటున్నాను, వెరీ ఇంపార్టెంట్. ప్రణాళికలు, పంచవర్ష ప్రణాళికల ప్లేస్ లో మనకు 2015లో నీతి ఆయోగ్ని తీసుకురావడం అయితే జరిగిందనమాట. మనకు మాత్రం పంచవర్ష ప్రణాళికల మీద ఖచ్చితంగా ఈసారి ఖచ్చితంగా బిట్ అయ్యేటటువంటి అవకాశం అయితే ఉన్నది కాబట్టి మనకి ఎప్పుడు వచ్చింది ఇది పంచవర్ష ప్రణాళికలు ఒకసారి చూసుకోవాలా మీరు. 1950 మార్చి 15న ఏర్పాటు చేశారనమాట దీన్ని. ఓకేనా. దాని ప్లేస్ లో మనకు 2015లో జనవరి 1వ తారీఖున మనకు నీతి ఆయోగ్ అనేది తీసుకురావడం జరిగింది. నెక్స్ట్ వ్యవసాయ విధానం ఏ విధంగా ఉంది, తెలంగాణ ఎకానమీ చదివినా సరే మీరు భారతదేశ ఎకానమీ చదివినా సరే మనకు ఆ వ్యవసాయ విధానం ఏ విధంగా ఉంది, ఏ రకమైనటువంటి పంటలు పండిస్తున్నారు. ఓకేనా. అలాగే మనకు ఇందులో ఎగుమతులు ఎలా ఉన్నాయి, దిగుమతులు ఎలా ఉన్నాయి ఖచ్చితంగా చూసుకోవాలి. ఓకేనా. ద్రవ్యోల్బణం ఇవన్నీ కూడా వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి. దీంట్లో మనకు ఖచ్చితంగా 100% బిట్ వచ్చేటటువంటి అవకాశం అయితే ఉన్నది. అలాగే మనకు చూసినట్లయితే భారత హరిత విప్లవ పితామహుడు ఎంఎస్ స్వామినాథన్. సో ఈయన మీద ఖచ్చితంగా ఈసారి బిట్ రావచ్చు. అనేక అవార్డులు కూడా ప్రకటించడం జరిగింది ఈయనకు ఈ మధ్య కాలంలోనే. ఖచ్చితంగా ఈయనని స్పెషల్ ఫోకస్ చేసి చదవండి, ఓకేనా. హరిత విప్లవ పితామహుడు నార్మన్ బోర్లాగి, శ్వేత విప్లవ పితామహుడు వర్గీస్ కురియన్. ఇట్లాంటివి చూసుకోవాలా. పరిశోధన కేంద్రాలు, ఏ పరిశోధన కేంద్రం ఎక్కడ ఉంది ఏంటి అనేది ప్రాంతం ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలా. కొన్ని విప్లవాలు ఉన్నాయి, నీలి విప్లవం కానీ, వెండి విప్లవం కానీ, హరిత విప్లవం కానీ, స్వర్ణ విప్లవం, ఇట్లాంటివి ఖచ్చితంగా మీరు బేసిక్ ఇన్ఫర్మేషన్ ఇదంతా కవర్ చేశారా లేదా ఒకసారి చూసుకోండి. అలాగే పారిశ్రామిక విధానం వెరీ వెరీ ఇంపార్టెంట్. మనకు పారిశ్రామిక విధానం చదివేటప్పుడు ఖచ్చితంగా 1991కి ముందు, 1991 తర్వాత అన్నట్లుగా ఉంటుంది. మనకు 1991 తర్వాత మనకు పివి నరసింహారావు కానీ, తర్వాత మన్మోహన్ సింగ్, వీళ్ళిద్దరు తీసుకొచ్చి మనకు పారిశ్రామిక విధానంలో తీసుకొచ్చినటువంటి అనేక ఆర్థిక సంస్కరణలు మన యొక్క భారతదేశ పారిశ్రామిక విధానాన్ని రూపురేఖలే మార్చాయి అని చెప్పేసి చెప్పవచ్చు, ఓకేనా. ఇక నెక్స్ట్ చూసినట్లయితే ముఖ్యంగా మనకు కొన్ని పరిశ్రమలు ఉన్నాయి, నవరత్న పరిశ్రమలు కానీ, తర్వాత మినీ రత్న అట్లాంటివి కూడా ఒకసారి చూడండి. చూసినట్లయితే fifth point very very important, ద్రవ్యం అండి. Very very important. ద్రవ్యం ఎన్ని రకాలు ఏంటి, మనకు ద్రవ్యంలో ఖచ్చితంగా మనకు సామాన్య ద్రవ్యం ఏంది, సమీప ద్రవ్యం ఏంది, కాల్ మనీ ఏంటి, సిఎల్ఆర్ ఏంది, ఎస్ఎల్ఆర్ ఏంది. సో ఆర్బీఐ మీద ఖచ్చితంగా మనకు ఖచ్చితంగా బిట్ వస్తుంది, ఓకేనా. బ్యాంకింగ్ వ్యవస్థ అనగానే మనకు ఖచ్చితంగా ఫస్ట్ మీరు ఫోకస్ చేయాల్సింది ఆర్బీఐ. ఆర్బీఐ ఏ విధంగా మనకు ఈ యొక్క మొత్తం వాణిజ్య వ్యవస్థను ఏ విధంగా హ్యాండిల్ చేస్తుంది, కింద బ్యాంకింగ్ వ్యవస్థను ఏ విధంగా హ్యాండిల్ చేస్తుంది, సో దాని యొక్క విధులు ఏంటి ఏంటి అనేది మీరు ఖచ్చితంగా ఆర్బీఐ గురించి ఖచ్చితంగా మీరు చూసుకోవాలా. నెక్స్ట్ చూసినట్లయితే బ్యాంకుల యొక్క జాతీయకరణ చేశారు ఇప్పుడు 1969 జూలై 19న. సో 14 వాణిజ్య బ్యాంకులు ఇందిరాగాంధీ ప్రధానిగా ఉన్నప్పుడు చేయడం అయితే జరిగిందనమాట. వెరీ వెరీ ఇంపార్టెంట్, ఓకేనా. నెక్స్ట్ చూసినట్లయితే మనకు రైట్ ఆర్బీఐ పైన ఖచ్చితంగా చూడండి, దీనిపైన స్పెషల్ ఫోకస్ చేయండి. ద్రవ్యోల్బణం ఎన్ని రకాలు, పాకే ద్రవ్యోల్బణం ఏంది, నడిచేది ఏంది, పరిగెత్తేది ఏంది, ఇట్లాంటివన్నీ కూడా బేసిక్ ఇన్ఫర్మేషన్ చూసుకోవాలి. నిరుద్యోగం వెరీ వెరీ ఇంపార్టెంట్ అయినటువంటి టాపిక్. నెక్స్ట్ ప్రచ్ఛన్న నిరుద్యోగం పైన అనేక సార్లు బిట్స్ రావడం అయితే జరిగింది. పేదరికం పైన వేసినటువంటి కమిటీలు కూడా మనకు ఆ ఎకానమీ అనగానే ఎక్కువ శాతం కమిటీలు అవన్నీ వస్తాయి. ఏ సంవత్సరంలో ఏ కమిటీ వేశారు, ఎలాంటి సూచనలు చేసింది, ఇవన్నీ కూడా గుర్తుపెట్టుకోవాలి ఖచ్చితంగా. నెక్స్ట్ చూసినట్లయితే పన్నులు వెరీ వెరీ ఇంపార్టెంట్. ఈసారి ఖచ్చితంగా జిఎస్టీ పైన బిట్ వస్తుంది, ఖచ్చితంగా చూసుకోండి. బిఎస్టీ స్లాబ్స్ కానీ, జిఎస్టీ స్లాబ్స్, జిఎస్టీ ఎక్కడి నుంచి తీసుకున్నారు, అలాగే జిఎస్టీ ఎన్నో రాజ్యాంగ సవరణ ద్వారా వచ్చింది, జిఎస్టీ మన ఎప్పటి నుంచి అమల్లోకి వచ్చింది, ఇలాంటివన్నీ బేసిక్ ఇన్ఫర్మేషన్ అయితే ఖచ్చితంగా చూసుకోండి. ఇక నెక్స్ట్ చూసినట్లయితే మనకు బడ్జెట్ అనేది ఖచ్చితంగా తెలంగాణ బడ్జెట్ అలాగే ఇండియన్ బడ్జెట్. సో ఖచ్చితంగా వీటిని అప్డేట్ ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ తో మనం చదువుకోవాలి, లేటెస్ట్ అప్డేట్ కావాలి. జాతీయ ఆదాయం వెరీ వెరీ ఇంపార్టెంట్, ఇది లేకుండా క్వశ్చన్ పేపర్ అయితే ఉండదన్నమాట. జాతీయ ఆదాయం చదువుకున్నారంటే మీకు ఎక్కువ మార్కులు వచ్చేటటువంటి అవకాశం అయితే ఉన్నదన్నమాట. జాతీయ ఆదాయ మదింపు పద్ధతి 3 పద్ధతుల ద్వారా లెక్కిస్తారు. అలాగే దీని యొక్క భావనలు వెరీ ఇంపార్టెంట్, అంటే జీడిపి కానీ, జిఎన్పి కానీ, ఎన్ఎన్పి కానీ, ఓకేనా, ఇట్లాంటివన్నీ కూడా ఖచ్చితంగా మీరు చూసుకోవాలి. ఆర్థిక అభివృద్ధి కొలమానాలు కొన్ని ఉన్నాయి మనకు, లైక్ ఎట్లా అంటే భౌతిక జీవన నాణ్యత సూచి అంటాం, PQLI. So ఇది ఎప్పుడు తీసుకొచ్చారు, ఎవరు తీసుకొచ్చారు, మరి దాని తర్వాత మానవ అభివృద్ధి సూచి HD అని అంటాం. సో దీంట్లో మన యొక్క భారతదేశ ప్రస్తుత ర్యాంక్ ఎంత, ఇట్లాంటి అంశాలు కూడా చూసుకోవాలా. అలాగే నెక్స్ట్ చూసినట్లయితే మనకు స్టాక్ మార్కెట్ అనగానే మనకు సెబీ ఏంటి, అసలు సెబీ యొక్క ఎప్పుడు స్థాపించారు, సెబీ యొక్క విధులు ఏంటి, ఎన్ఎస్ఈ ఏంది, తర్వాత మనకు దాంట్లో ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి పాయింట్స్ కొన్ని చూసుకుంటే సరిపోతుంది. అలాగే మనకు ఎకానమీ అనగానే జనాభా లెక్కలు కంపల్సరీగా ఉంటుంది మనకు, ఇటు తెలంగాణ జనాభా అటు మనకు భారతదేశ జనాభా లెక్కలు ఖచ్చితంగా, అక్షరాస్యత, తర్వాత జనసాంద్రత, స్త్రీ పురుష నిష్పత్తి, ఇవన్నీ కూడా ఖచ్చితంగా చూసుకోవాలండి. మనకు 100% బిట్ అయ్యేటటువంటి అవకాశం అయితే ఉన్నదన్నమాట. ఇక నెక్స్ట్ చూసినట్లయితే వెరీ వెరీ ఇంపార్టెంట్ అయినటువంటి టాపిక్ అండి ఇది, పంచవర్ష ప్రణాళికల పైన ఖచ్చితంగా ఈసారి బిట్ వస్తుంది. 12 పంచవర్ష ప్రణాళికలు మనకు ఉన్నాయి. సో 12 పంచవర్ష ప్రణాళికలు ఏ విధంగా గుర్తుపెట్టుకోవాలి సార్, ఎప్పుడు చదివినా సరే 5వ పంచవర్ష ప్రణాళిక కాలం ఎప్పుడు అని అంటాడు, అది అస్సలు గుర్తుకు రాదు సార్, ఏ విధంగా గుర్తుపెట్టుకోవాలని చెప్పి చాలా మంది ఆస్పిరెంట్స్ అయితే మరి ఇబ్బంది పడుతూ ఉంటారు. దానికి నేను సింపుల్ గా ఒక ట్రిక్ అయితే చెప్తానండి. మనకు ఓవరాల్ గా చూసినట్లయితే మొత్తం 12 పంచవర్ష ప్రణాళికలు ఉన్నాయన్నమాట. దీంట్లో ముఖ్యంగా చూసినట్లయితే మనకు 3 గ్యాప్లు అనేవి ఉన్నాయండి. సో ఈ 3 గుర్తుపెట్టుకుంటే మిగిలినవన్నీ కూడా ఆటోమేటిక్ గా మీ కళ్ళ ముందు కనిపిస్తాయి అనమాట. సో మొదటి చూసినట్లయితే మనకు ఇక్కడ గుర్తుపెట్టుకోండి, 1966 నుంచి 69 ఒకటి, 1978 నుంచి మరి 81, ఓకేనా, తర్వాత 1990 నుంచి 92, ఈ మూడు కూడా మనకు గ్యాప్ వచ్చాయి అనమాట. అంటే ప్రణాళిక విరామం అంటాం మొదటిదైతే, సెకండ్ది వచ్చేసి ఆ రోలింగ్ ప్లాన్ అంటాం, అంటే నిరంతర ప్రణాళిక అంటాం ఇది. నెక్స్ట్ వచ్చేసి మనకు ఎల్పిజి గ్యాప్ అంటాం మూడోది. ఈ మూడు గ్యాపులు అయితే మనకు రావడం జరిగింది. ఈ 3 సంవత్సరాలు గుర్తుపెట్టుకుంటే కనుక మీకు ఆటోమేటిక్ గా రిమైనింగ్ మొత్తం ఈజీగా అనేది గుర్తుకుంటుంది అనమాట. ఎగ్జాంపుల్ చూపిస్తాను ఇప్పుడు, ఓకేనా. ఫస్ట్ సంవత్సరాల గురించి చూద్దాము, నెక్స్ట్ ఆ పంచవర్ష ప్రణాళిక దేనికి ప్రాముఖ్యత ఇచ్చింది అనేది కూడా చెప్తాను, ట్రిక్తో చెప్తాను ఎలా గుర్తుపెట్టుకోవాలా. ఫస్ట్ చూడండి పంచవర్ష ప్రణాళిక, మొదటి పంచవర్ష ప్రణాళిక 1951 నుంచి 56. మనకు కుడికలు అయితే వస్తాయి కదా, సో దీంట్లో మీరు ఎలాంటి డౌట్ ఉండొద్దు, +5, ఓకేనా. సో 51 నుంచి 56 +5 ఉంది, +5 ఇక్కడ కూడా, +5 ఇక్కడ కూడా, ఈ మూడు కూడా గ్యాప్ లేకుండా ఉన్నాయి. ఓకేనా, నో గ్యాప్, రైట్. నెక్స్ట్ చూసినట్లయితే నేను చెప్పాను ఇందాకనే 1969 దగ్గర గ్యాప్ వచ్చిందని చెప్పాను. మళ్ళీ ఒకసారి చూసుకోండి, 1966 నుంచి 69 వరకు గ్యాప్ వచ్చింది. సో 66 ఏ పంచవర్ష ప్రణాళిక అయినా సరే అది ఎండ్ అయినటువంటి సంవత్సరం ఏదైతే ఉందో మళ్ళీ దాంతోనే ఇక్కడ స్టార్ట్ అవుతుంది. ఆ పాయింట్ గుర్తు పెట్టుకోండి. ఓకేనా. సో 66లో ఎండ్ అయింది, మళ్ళీ మనకు గ్యాప్ వచ్చింది కాబట్టి సో ఇక్కడ చూసుకోండి మళ్ళా 69 నుంచి మనకు స్టార్ట్ అవుతుంది అనమాట. ఓకేనా. సో ఇక్కడ మాత్రం గ్యాప్ అనేది గుర్తుపెట్టుకోండి. మొదటి గ్యాప్ ఇక్కడ వచ్చింది. తర్వాత మీకు చూసినట్లయితే ఇక్కడ కూడా 69, ఇక్కడ కూడా +5 వేసుకోవచ్చండి, +5 ఇక్కడ నుంచి +5, ఇక్కడ +4 అండి. ఇక్కడ మాత్రం +4 ఎందుకనే చెప్తాను. ఇక్కడ 79 కాదండి, 78 వేసుకోండి. ఓకేనా, తప్పు పడింది, రైట్. ఇక్కడ మాత్రం బిట్ అవుతుంది. ఎట్లా అంటే ఏ పంచవర్ష ప్రణాళిక ఒక సంవత్సర కాలం ముందే ముగిసింది అంటాడు, అది ఐదవ పంచవర్ష ప్రణాళిక. పంచ అంటేనే ఐదు, ఐదవ పంచవర్ష ప్రణాళికనే 5 సంవత్సరాలు, 5 లేకుండానే 4కే ముగించేశారు. 4 సంవత్సరాలు మాత్రమే ఉన్నది. ఈజీ గుర్తుపెట్టుకుంటారు కదా. ఇందులో ఏమన్నా మన బ్రహ్మ విద్య ఉందా అండి? ఈజీ గుర్తుపెట్టుకోవచ్చు. కానీ ఈ ట్రిక్ తెలియదు మనకి, ఇన్ని రోజులు గమనించాం మనం. ఓకేనా. నెక్స్ట్ చూసినట్లయితే మనకు 1985 నుంచి ఇక్కడ చూడండి, మనకు మళ్ళా మధ్యలో ఒక గ్యాప్ వస్తుంది. సో నేను ఇందాకనే గ్యాప్ గురించి చెప్పాను. 78 నుంచి మనకు 80 మధ్యలో సో గ్యాప్ వచ్చింది. ఈ 78 నుంచి మనకు 80 మధ్యలో గ్యాప్ వస్తుంది. మళ్ళీ 80 నుంచి మళ్ళీ ఇక్కడ కంటిన్యూ అవుతుందండి. ఇక్కడ మనకు ఆరో పంచవర్ష ప్రణాళిక +5 వేసుకోవచ్చు. ఇక్కడ కూడా +5, ఇక్కడ కూడా +5, మధ్యలో ఒక గ్యాప్ ఉంటుంది. మళ్ళీ చూసుకోవాలి మీరు. ఇక్కడ 1990 నుంచి 1992 వరకు ఇక్కడ వచ్చిన తర్వాత ఇక్కడ ఒక చిన్న గ్యాప్ ఉంటుంది, రైట్. ఇక్కడ ఒక 2 సంవత్సరాల చిన్న గ్యాప్ ఉంటుంది. దాని తర్వాత మొత్తం మళ్ళీ +5. సో ఈ గ్యాప్ గుర్తుపెట్టుకుంటే చాలు, మనకు అన్ని కూడా ఈజీగా గుర్తుంటాయి అన్నమాట. ఇది బాగానే ఉంది సార్ ట్రిక్. మరి ఏంటి మరి నెక్స్ట్ ఏ పంచవర్ష ప్రణాళిక దేనికి మరి ముఖ్యమైనటువంటి ప్రాముఖ్యత ఇచ్చింది ఏందనేది ఎట్లా గుర్తుపెట్టుకోవాలని చెప్పేసి ఒకసారి చూసే ప్రయత్నం అయితే చేద్దాం. ఇక్కడ చూడండి, మనకు మొదటిది, రెండవది, మూడవది కూడా ఏ ప్రధానమంత్రి ఉన్నప్పుడు వచ్చిందని చెప్పేసి అట్లా కూడా చూసుకోవాలా మీరు. జవహర్లాల్ నెహ్రూ, రైట్. నాలుగవది, ఐదవది, ఆరవది ఇందిరాగాంధీ. రాజీవ్ గాంధీ ఉన్నప్పుడు ఏడవది ఒక్కటే చేస్తాడు ఆయన. పివి నరసింహారావు ఎనిమిదవది, దేవేగౌడ తొమ్మిదవది, వాజ్పేయి 10వది, లాస్ట్ 2 మళ్ళీ మన్మోహన్ సింగ్, మీకు అందరికీ తెలిసినటువంటిది. ఓకేనా. సో ఇక ముఖ్యంగా చూసుకుంటే గనక మనకు ఎలాంటి బిట్స్ రావచ్చు దీంట్లో అంటే గనక ఒకసారి గమనించండి. ఆ నాబార్డ్ అనేది ఏ పంచవర్ష ప్రణాళికలో వచ్చిందని చెప్పేసి రావచ్చు. ఓకేనా. సో ఇలాంటప్పుడు మనకు దాని యొక్క సంవత్సరం అనేది గుర్తుండాలి. గుర్తుంటే గనక అది ఆరవ పంచవర్ష ప్రణాళికన ఏంటనేది అట్లా చూసుకోవాలి. తర్వాత కరువు పని మనకు మహాత్మా గాంధీ ఇది ఉంది కదా మనకు కరువు పని చేస్తారు కదా, 100 రోజుల కరువు పని ఊర్లలో, అది ఏ పంచవర్ష ప్రణాళికలో తీసుకురావడం జరిగింది. ఇప్పుడు చూడండి 2005, 2005 అంటే 10వ పంచవర్ష ప్రణాళిక. ఈ విధంగా మీరు గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ చూసినట్లయితే మరి ఇంకా లాస్ట్ లో మనకి ఖచ్చితంగా మరి నా రైటింగ్ మీకు అర్థమవుతుందా లేదా ఒకసారి చూసుకోండి మీరైతే. నేను ఒక ట్రిక్ అయితే చెప్తాను అనమాట. రైట్, ఇక్కడ ఏది సక్సెస్ అయింది ఏది ఫెయిల్యూర్ అయింది కూడా ఇంపార్టెంట్. మరి 12 పంచవర్ష ప్రణాళికలు చేస్తే అందులో కొన్ని సక్సెస్ అయినాయి, కొన్ని ఫెయిల్యూర్ అయినాయి. సో దానివల్ల మనకు ఫస్ట్ పంచవర్ష ప్రణాళిక 51 నుంచి 56 వరకు ఎస్ అంటే సక్సెస్ అండి. ఇక్కడ ఎస్ ఉంటే కనుక ఖచ్చితంగా సక్సెస్ అని గుర్తుపెట్టుకోండి. ఫస్ట్ the success అండి, తర్వాత ఎల్ ఉంటే లాస్ లాస్ లాస్, ఫిఫ్త్ the success, తర్వాత సిక్స్త్ the success success success, తర్వాత మనకు 8th 9th చూసినట్లయితే లాస్, 10th the లాసే, తర్వాత అన్ని లాసే అండి. ఓకేనా? సో మీరు లాస్ అయినవి మనకు సక్సెస్ అయినవి గుర్తుపెట్టుకోండి. ఇక ఏ ప్రణాళిక, ఏ పంచవర్ష ప్రణాళిక దేనికి ప్రాముఖ్యత ఇచ్చింది అది గుర్తుపెట్టుకోవాలా. మొదటి చూసినట్లయితే వ్యవసాయ ప్రణాళిక అంటాం. వ్యవసాయ రంగానికి మనకు ముఖ్యంగా ప్రాధాన్యతనిచ్చింది. ఓకేనా? ఇక్కడ ట్రిక్స్ ఏంటండి ఒకసారి చూడండి. ఒక అతని పేరేం తీసుకుందాము, పంచేష్ అని తీసుకుందాం. ఆయన పేరే పంచేష్, పంచవర్ష ప్రణాళిక కాబట్టి పంచేష్ అనేటటువంటి రైతు వ్యవసాయం బాగా చేశాడు. దాని తర్వాత ఆయన వ్యవసాయం చేయడంతో ఆయన యొక్క గ్రామంలో మరి పరిశ్రమలు అనేటివి ఎక్కువగా వచ్చాయి. పరిశ్రమలు ఎక్కువగా రావడం వల్ల మొత్తం స్వయం సమృద్ధి అనేది జరిగిందనమాట. అంటే వ్యవసాయము ప్లస్ పరిశ్రమలు రెండు కూడా మరి సమృద్ధిగా అభివృద్ధి జరిగాయి అనమాట. దీనితోని మనకు స్థిరత్వంతో కూడినటువంటి వృద్ధి జరిగింది. గరీబీ హటావో అని చెప్పేసి ఆ గ్రామంలో అనుకున్నారు, నినాదం అయితే ఇచ్చారు. మరి గరీబీ హటావో అనేది నినాదం 4వ పంచవర్ష ప్రణాళిక అండి. మరి అమలు చేసింది మాత్రం 5వ పంచవర్ష ప్రణాళిక, ఇది గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ చూసినట్లయితే దీనితో పాటు మరి స్థిరత్వంతో కూడినటువంటి వృద్ధి జరిగింది కాబట్టి పేదరిక నిర్మూలన ప్రణాళిక అనేది వేసుకున్నారు. వాళ్ళ యొక్క గ్రామంలో పేదరిక నిర్మూలన జరిగింది. దాని తర్వాత నిరుద్యోగ నిర్మూలన కూడా జరిగింది. పేదరికం పోయింది కాబట్టి నిరుద్యోగం కూడా పోయింది. దానితో పాటు వీళ్ళకు ఆహారం దొరికింది, పని దొరికింది, ఉత్పాదకత పెరిగింది. దానివల్ల మానవ అభివృద్ధి మరి సాధించగలిగారు. దానివల్ల సామాజిక న్యాయం జరిగింది. అంటే ఎస్సీ, ఎస్టీ, బీసీ ఎలాంటి కుల మత భేద లేకుండా అందరికీ సామాజిక న్యాయం జరగడం అయితే జరిగిందనమాట. దానివల్ల మొత్తానికే గ్రామీణ అభివృద్ధి జరిగింది. దానివల్ల సమ్మిళిత వృద్ధి జరిగింది. దాంతో మరి ఆ యొక్క గ్రామం యొక్క సుస్థిర అభివృద్ధి జరిగింది అన్నట్టుగా ఇక్కడ మీరు గుర్తు పెట్టుకోవాలి. సుస్థిర అభివృద్ధికి ఆ యొక్క గ్రామం చేరుకుంది, భారతదేశం చేరుకుంది అన్నట్లు గుర్తుపెట్టుకోండి. ఈ విధంగా ట్రిక్ అనేది అంటే దానికి దానికి ఇంటర్లింక్ చేసుకుంటే ప్రతి దానికి నెక్స్ట్ ఉన్నటువంటి పాయింట్ కి ఒక స్టోరీ మాదిరిగా ఇంటర్లింక్ చేసుకొని చదవడం వల్ల 100% మీరు సక్సెస్ అవుతారు. మీరు ఎప్పుడు కూడా మర్చిపోరు, ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. ఓకే, సో ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కనుక కింద కామెంట్ చేయండి. ఇది ఫ్రెండ్స్ ఈ వీడియోలో, వీడియోని తప్పకుండా లైక్ చేసి వెళ్ళండి. Thank you very much.